Tirumala laddu ప్రసాదంలో కల్తీ జరిగిందని సర్వేపల్లి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త Bobepalli Suresh Naidu అన్నారు. కల్తీ ప్రసాదం తయారు చేసి కోట్లు దోచుకున్నారని మండిపడ్డారు. సిట్ రిపోర్టుపై కూడా వైసీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని Bobepalli Suresh Naidu మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో ఓడిపోయిన బాధలో ఉండారో, ఇంకా మళ్ళీ వైసీపీ రాదు అనేటువంటి ఆలోచనతో ఉండారో అర్థం కాదు. కానీ వైసీపీ పార్టీ ఒక కల్తీ పార్టీ, జగన్ రెడ్డి ఒక కల్తీ రెడ్డి, ఇది వాస్తవం. కావాలంటే వెనక్కి తిరిగి చూసుకోమనండి. ఇటీవల మూడు రోజుల నుంచి స్వామివారి మహాప్రసాదమైనటువంటి తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డులో కల్తీ జరిగింది, ఇది వాస్తవం. కాబట్టి వాస్తవం ఉంటేనే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు, దానిపైన దేనికైనా సిద్ధంగా ఉంటాడు, ఇది వాస్తవం. అయితే ఇటీవల సిట్ నుంచి వచ్చినటువంటి వివరణలో ఆ వివరణను పూర్తిగా చదవకుండానే చదువుకున్నామని చెప్పి చెప్పుకుంటున్నటువంటి వైసీపీ అజ్ఞానులరు వాళ్ళందరూ కూడా, ఆ అజ్ఞానులు వాళ్ళకి చదువు వచ్చో లేదో తెలీదు, జగన్ రెడ్డికి చూసి చదివేది వచ్చో లేదో మాకైతే తెలీదు. మనం ఎన్నో సందర్భాల్లో చూసాం, ఆయన పేపర్ పట్టుకొని కూడా దుగ్ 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 అంటుంటాడు. అయితే వైసీపీ పార్టీ నాయకులందరూ కూడా లడ్డులో కల్తీ లేదు, లడ్డులో కల్తీ లేదు, లడ్డులో కల్తీ జరగలేదు అని చెప్పి భుజాలు గుద్దుకుంటా ఉన్నారు. జంతువుల కొవ్వు లేదు అని, ఆ కొవ్వు అంతా మీ ఒంట్లోనే చేరుందనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైంది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సిట్లో వివరణ ఇచ్చారు, అరవై పాయింట్ పది లక్షల కిలోలు పది లక్షల కిలోలు కెమికల్ వాడినటువంటిది, అది నెయ్యి కాదు, కెమికల్ ఉపయోగించారు, దాంట్లో పాలు లేవు, దాంట్లో నెయ్యి లేదు అని స్పష్టంగా ఇవ్వడం జరిగింది. మరి అది కూడా తెలీదా మీకా? దాన్ని కూడా చదువుకోలేదా మీరా? అంటే దాన్ని కూడా మేమే చెప్పాలా?
ఈ నెల్లూరు జిల్లాలో కల్తీ కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు రోజుల క్రితం ఉదయగిరిలో కావచ్చు, ఎక్కడ పట్టినా సరే మీడియా సమావేశాలు పెట్టినప్పుడు ఆయన మాట్లాడిన మాట ఏందో తెలుసా? పవన్ కళ్యాణ్ అనేవాడు అంట. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి నీ ఇంట్లో ఏమన్నా పనోడు అనుకుంటున్నావా గోవర్ధన్ రెడ్డి? పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఏ రాష్ట్రానికి పోయినా ఈరోజు హారతలు బట్టి ఆ రాష్ట్రానికి ఇన్వైట్ చేసుకుంటా, ఆయన ఇచ్చేటువంటి ఉపన్యాసాలను వింటా ఆ రాష్ట్రాలు ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఎంతో అద్భుతంగా చూస్తున్నారు. మరి అది కూడా తెలియదా నీకా? పవన్ కళ్యాణ్ అనే వాడని మాట్లాడుతున్నావు, మేము కూడా మాట్లాడొచ్చు కాకాని గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వాడు అని. కానీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు మాకు సంస్కారం నేర్పించాడు కాబట్టి మేము ఆ సంస్కారంతోనే మాట్లాడతాం. మేము మీలాగా నోరుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడం. నువ్వు మాట్లాడేటప్పుడు నీ నోరును అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటది. నీ నోరుని పెనాయిలేసి కడుక్కుంటేనే బాగుంటది. వైసీపీ పార్టీ నాయకులందరూ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మిమ్మల్ని పదకొండు సీట్లకి కూర్చోబెట్టినా సరే ఇంకా సిగ్గు శరం లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఇరవై పాయింట్ జీరో వన్ కోట్ల లడ్లు, లడ్డులు కాదవి, కెమికల్ ముద్దలు భక్తులకు పంచిపెట్టారు. ఆ పాపం ఊరికినే పోతా అనుకుంటున్నారా మీరు? మీరు పెట్టుకుంది కలియుగ దైవం ఆ వెంకన్నతో పెట్టుకున్నారు. అందుకే పదకొండు సీట్లు కేటాయించిన ఇంకా సిగ్గు శరం లేకుండా భుజాలు గుద్దుకుంటున్నారు. తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ చేసినటువంటి కెమికల్ను వాడారు కాబట్టే అది నెయ్యి కాదయ్యా, అది కల్తీ కెమికల్ అయ్యా అని చెప్పి సిట్టు వివరణ ఇచ్చినా సరే ఇంకా సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారే. మీరు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా అనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించారు కాబట్టే అప్పుడే మీకు పదకొండు సీట్లు కేటాయించారు. రాబోయే రోజుల్లో కల్తీ వైసీపీ పార్టీకి ఇంకా ఇంకా మీకు భూస్థాపితమే. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా ఏదైతే కల్తీ రెడ్డి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు స్వామివారి కల్తీ కెమికల్కి మింగేసినటువంటి పరిస్థితి, అది ఏది కూడా ఎవరు కూడా వదిలిపెట్టరు. మీరు ఏదైతే ఈనాడు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక ఏదో ఒక విధంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేదానికి మీరు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తానే ఉంటారు. గమనిస్తున్నారు కాబట్టే మిమ్మల్ని చూసి తుప్పు అనేటువంటి పరిస్థితి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. మీరు ఏదైతే ఈ నెల్లూరు జిల్లాలో జిల్లా అధ్యక్షుడిగా, వైసీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా చలామణి అవుతున్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి, కల్తీ గోవర్ధన్ రెడ్డి, నీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడే ముందు సంస్కారంతో మాట్లాడటం నేర్చుకో, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడటం నేర్చుకో. ఆ నోటికి అద్దు అదుపు లేకుండా ఉంది. నియోజకవర్గ ప్రజలు అడ్డు వేశారు, అయినా సరే నువ్వు ఇంకా అవాక్కులు చవాక్కులు పెళ్తా వాడు వీడు అని మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడే ముందు నీ స్థాయిని కూడా ఒకసారి చూసుకో. మేము కూడా మాట్లాడటం మొదలు పెడితే వేరే విధంగా ఉంటది. నీలాగా నీ అధ్యక్షుడు జగన్ రెడ్డి లాగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా అవినీతి చేయలా, అవినీతి చేయలా, కోడికత్తి డ్రామాలాడలా, గొడ్డలపోటు గుండెపోటు లాగా చిత్రీకరించలా, గులకరాయి డ్రామాలు చేయలా. కాబట్టి రాష్ట్ర ప్రజలే కాదు ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. నాయకుడు అంటే అలా ఉండాలి తప్ప మీ నాయకుల్లాగా దొంగ వ్యవహారం చేయడు. ముట్టి కింద ముప్పై రెండు కేసులు లేవు, పదహారు నెలలు జైల్లో లేడు. ఈ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు. వాడు వీడు అంటే మాత్రం మేము సహించాం, నీకు బుద్ధి చెప్తాం త్వరలోనే. ఈ విషయం గుర్తుపెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వైసీపీ నాయకులందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, సిట్ ఇచ్చినటువంటి వివరణని ఒక్కసారి చదువుకోండి. మీకు చదువు రాకపోతే మేము చదివి కూడా వినిపిస్తాం అందులో ఏముందనేది. కల్తీ చేసున్నారు, కెమికల్స్ కలుసున్నాయి, అది నెయ్యి కాదు, ఆ డైరీకి పశువులు లేవు, ఆవులు లేవు, బర్రెలు లేవు, ఏమి లేకుండానే నెయ్యి ఎట్ట తయారవుతాయా గోవర్ధన్ రెడ్డి? మాకు అర్థం కావట్లేదా? మీ జగన్ రెడ్డికి నీకు ఏమి తెలుసో ఏమి తెలీదో మాకైతే తెలియడం లేదు. మీకు అందులోనే పీజీ డాక్టరేట్లు ఇచ్చినట్టున్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకో.